American President Donald Trump H one B వీసాల విషయంలో తీసుకున్న తాజా నిర్ణయం మన టెకీలకి, భారతీయ టెకీలకి, తెలుగు టెకీలకి కష్టతరమైందే. కానీ other side of the coin ఒక రకంగా ఇది మేలు చేసే నిర్ణయం కూడా అంటాను నేను. ఎలా అంటారా? జీసీసీ అంటే global capability centers. It is nothing but arm అనమాట. I mean like అమెరికాలో ఒక కంపెనీ ఉంది. ఆ కంపెనీ తన ఆర్మ్ కింద ఇక్కడ ఒక జీసీసీని పెడుతుంది, ఒక సెంటర్ని పెడుతుంది, గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్ని. సో ఈ క్యాపబిలిటీ సెంటర్లో ఇక్కడ ఆ కంపెనీ కోసం పనిచేస్తూ ఉంటారు. సో ఇప్పుడు అక్కడి ఆంక్షల నేపథ్యంలో ఆల్రెడీ వరల్డ్లోనే జీసీసీల విషయంలో ఇండియా లీడర్గా ఉంది. ఇప్పుడు అవి ఇక్కడ మరింత పెరగబోతున్నాయని చెప్పేసి నాకు అనిపిస్తోంది. సో అక్కడి మన వాళ్ళు వచ్చేసినా, అలాగే ఇక్కడి నుంచి కొత్తగా అక్కడికి ఎవరు వెళ్ళకపోయినా, ఆ కంపెనీస్ ఆర్మ్స్ కింద ఇక్కడ జీసీసీ ఉంటే ఆ జీసీసీలో ఎక్కువ మంది పనిచేస్తారు. సో తద్వారా ఆల్రెడీ లీడర్గా ఉన్న మనం మరింత బలోపేతం అయిపోతాం. అప్పుడు ఏమవుతుంది? ఈ జీసీసీ సెంటర్స్ ఎక్కువగా ఉన్న హైదరాబాద్, పూణే, థానే, బెంగళూరు, గుర్గాం, నోయిడా ఇలాంటి సిటీస్ ఇంకా బలిష్టంగా తయారైపోతాయి. ఎయిర్పోర్ట్ చుట్టూ భూముల ధరలు విపరీతంగా పెరుగుతాయి. ఈ ఎయిర్పోర్ట్ చుట్టూ ఇలాంటి సెంటర్స్ ఇంకా ఇబ్బడి ముబ్బడిగా వస్తాయి. కేవలం ఇవే కాదు, టైర్ టూ సిటీలైనా ఎయిర్పోర్ట్ ఫెసిలిటీ ఉన్న సిటీస్ లైక్ వరంగల్, విశాఖపట్నం ఇలాంటివన్నీ కూడా చాలా బాగా ఎదిగే అవకాశం ఉంటుంది. ఉద్యోగ అవకాశాలు ఎక్కడికి పోవు. మోర్ ఓవర్ ఇక్కడ ఉద్యోగ అవకాశాలు ఇంకా ఎక్కువ పెరుగుతాయి, కన్జంప్షన్ పెరుగుతుంది, తద్వారా ఇక్కడ గ్రోత్కి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. సో ఆ యాంగిల్లో చూసినప్పుడు కొంచెం బాధ కలిగించిన డౌన్ the line ఈ నిర్ణయం మనకి చాలా మేలు కలిగించేదే అని చెప్పి చెప్పాలి.